Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం. ఈరోజు మనం దర్శించుకోబోతున్నది హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం. ఈ ఆలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఇది భక్తుల జీవితాల్లో సత్యం, ధర్మం, విశ్వాసం నిలిచే పవిత్ర క్షేత్రం. ఈ దేవాలయం దిల్సుఖ్ నగర్ లాంటి జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఉన్నప్పటికీ ఆలయ ప్రాంగణంలో అడుగులు పెట్టగానే మనసుకు తెలియని ప్రశాంతత కలుగుతుంది. చిన్నగా కనిపించిన ఈ ఆలయంలోని దైవ సన్నిధి చాలా గంభీరంగా, శక్తివంతంగా అనిపిస్తుంది. అందుకే ప్రతిరోజు అనేక మంది భక్తులు ఉదయం నుంచే దర్శనానికి వస్తూ ఉంటారు. శ్రీ సత్యనారాయణ స్వామి మహిమలు ఏమిటంటే, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీ మహావిష్ణు స్వరూపం. సత్యం అంటే నిజాయితీ, ధర్మం అంటే నీతి. ఈ స్వామిని భక్తితో ఆరాధిస్తే మనం జీవితంలో ఉన్న అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయని భక్తుల గట్టి విశ్వాసం. ఈ ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చాలా ముఖ్యమైన ఆచారం. మనము ఇప్పుడు పూర్వకాలంలో లోకంలో అధర్మం పెరిగి సత్యం తగ్గిపోయిన సమయంలో మనుషుల జీవితాల్లో బాధలు, కలహాలు ఎక్కువయ్యాయి. పూర్వకాలంలో నైమిషారణ్యంలో ఋషులు, మునులు కలిసి సూత మహర్షిని ఇలా ప్రశ్నించారు. అప్పుడు సూత మహర్షి స్మితంతో ఇలా చెప్పారు: లోకానికి సత్య మార్గాన్ని చూపించేందుకు శ్రీ మహావిష్ణువు శ్రీ సత్యనారాయణ స్వామిగా అవతరించాడు. సూత మహర్షి చెప్పిన ప్రకారం ఒకసారి నారద మహర్షి భూలోకంలో సంచరిస్తూ మనుషుల బాధలను చూసి విచారపడ్డాడు. పేదరికం, అసత్యం, దుఃఖం అన్ని చోట్ల విస్తరించాయి. నారదుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు. ప్రభు, కలియుగంలో మనుషులు ఎలా సుఖశాంతులతో జీవించాలి అని. నారద, నేను కలియుగంలో సత్యస్వరూపంగా సత్యనారాయణుడిగా భక్తులకు ఉపకారం చేయబోతున్నాను. కఠిన తపస్సులు కాదు, కష్టం అయిన యజ్ఞాలు కాదు, కేవలం సత్యంతో శ్రద్ధతో చేసిన వ్రతం భక్తులకు సర్వసిద్ధి ఇస్తుంది. అలా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం లోకంలో ప్రసిద్ధి చెందింది. ఈ వ్రతాన్ని చేసిన రాజులు, వ్యాపారులు, పేదవారు కూడా తమ తమ కష్టాల నుండి విముక్తి పొందారని పురాణాలు చెబుతున్నాయి.
కానీ ఒక్క విషయం స్పష్టంగా చెప్పారు స్వామి. వ్రతం చేసిన తర్వాత అహంకారం చూపితే, సత్యాన్ని విడిచిపెడితే వ్రత ఫలితం నశిస్తుంది. సత్యంగా జీవించిన వారికి మాత్రం శ్రీ సత్యనారాయణ స్వామి ఎప్పుడూ రక్షకుడిగా ఉంటాడు. అందుకే ఈ వ్రతం కేవలం పూజ మాత్రమే కాదు, జీవితాన్ని సత్య మార్గంలో నడిపించే సాధన. అందుకే పెద్దలు అంటారు, సత్యమే నారాయణుడు, నారాయణుడే సత్యం అని. పురాణాల ప్రకారం శ్రీ సత్యనారాయణ స్వామి అనేది వేరే కొత్త దేవత అవతారం కాదు. శ్రీ మహావిష్ణువు స్వయంగా సత్యం అనే తత్వాన్ని లోకానికి బోధించేందుకు అవతరించిన స్వరూపమే శ్రీ సత్యనారాయణ స్వామి. పూర్వయుగాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ వంటి అవతారాలు అధర్మాన్ని నాశనం చేయడానికి వచ్చాయి. కానీ కలియుగంలో అధర్మం ఆయుధాలతో కాదు, మనుషుల మనసుల్లో అసత్యంగా పెరిగింది. అందుకే శ్రీ మహావిష్ణువు ఇలా ఆలోచించారు. కలియుగంలో మనుషులు తపస్సులు చేయలేరు, యజ్ఞాలు చేయలేరు, కఠిన నియమాలు పాటించలేరు. కానీ సత్యంగా ఉండగలరు, నమ్మకంతో నడవగలరు. అందుకే ఆయుధాలు ధరించిన అవతారంగా కాకుండా సత్యస్వరూపంగా, సరళమైన వ్రత రూపంగా, ప్రతి ఇంటికి చేరే దైవంగా శ్రీ సత్యనారాయణ స్వామిగా అవతరించారు. శ్రీ సత్యనారాయణ స్వామి అవతరించిన ఉద్దేశ్యం భక్తులను భయంతో కాదు, విశ్వాసంతో నడిపించడం, శక్తితో కాదు, సత్యంతో మార్పు తేవడం, యుద్ధంతో కాదు, ధర్మ జీవనంతో లోకాన్ని నిలబెట్టడం. అందుకే ఈ స్వామి రాజులకే కాదు, పేదలకు, స్త్రీలకు, కుటుంబ జీవనంలో ఉన్నవారికి సులభంగా చేరువయ్యాడు. వ్రత కథలో వచ్చే ముఖ్య సందేశం. పురాణాల్లో చెప్పిన అన్ని సత్యనారాయణ వ్రత కథల్లో ఒకే మూలభావం ఉంటుందండి. సత్యాన్ని విడిచిన వాడు కష్టాలు అనుభవిస్తాడు, సత్యాన్ని ఆశ్రయించిన వాడు కాపాడబడతాడు. అందుకే స్వామి పేరు కూడా సత్యం ప్లస్ నారాయణుడు, సత్యనారాయణుడు. ఇది ఒక విగ్రహ అవతారం కంటే ఒక జీవన మార్గం. కలియుగంలో అధర్మాన్ని సంహరించేందుకు కాదు, మనుషుల జీవితాల్లో సత్యాన్ని నిలబెట్టేందుకు అవతరించిన స్వరూపమే శ్రీ సత్యనారాయణ స్వామి. దశావతారాల దర్శనం చేసుకోబోతున్నాం. మత్స్యావతారం ధర్మరక్షణకు ప్రతీకకు నిలిచిన అవతారం.
కూర్మావతారం విశ్వాన్ని స్థిరంగా నిలబెట్టిన అవతారం. వరాహావతారం భూమిని రక్షించిన మహత్తర అవతారం. నరసింహ అవతారం భక్త రక్షణకు అవతరించిన ఉగ్ర స్వరూపం. వామన అవతారం అహంకారాన్ని అణిచిన వినయ అవతారం. పరశురామ అవతారం ఆ ధర్మాన్ని నిర్మూలించిన శక్తి అవతారం. శ్రీరామ అవతారం ధర్మానికి ఆదర్శంగా నిలిచిన అవతారం. శ్రీకృష్ణ అవతారం ప్రేమ, జ్ఞానం, కర్మయోగానికి ప్రతీక. కల్కి అవతారం అధర్మ వినాశనానికి రానున్న అవతారం. ఈ దశావతారాల దర్శనం మన జీవితం ధర్మ మార్గంలో నడవాలనే సందేశం ఇస్తుంది. గర్భగుడి దర్శనం. ఇప్పుడు మనం గర్భగుడిలో శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుంటున్నాం. ఈ సన్నిధిలో నిలబడుతున్నప్పుడు మనసు నిశ్శబ్దంగా మారిపోతుంది. ఇది సమాచారం ఆధారంగా ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమిటంటే, ప్రతిరోజు ఉదయం 3 దఫాలుగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించబడతాయి. అవి ఏమిటంటే, భక్తులు తమ సౌకర్యానికి అనుగుణంగా వ్రతంలో పాల్గొనగల అవకాశం ఉంటుంది. సంవత్సరం మొత్తం 365 రోజులు ఈ ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. కుటుంబం శాంతి కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, వివాహ, ఉద్యోగ, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కోసం ఎన్నో కుటుంబాలు ఇక్కడ వ్రతాలు చేయిస్తుంటారు. ఈ ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో పాటు మనకు దర్శనం ఇచ్చేది నవగ్రహ దేవతల సమూహం. నవగ్రహాలు అంటే మన జీవితాన్ని నడిపించే 9 శక్తులు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు. ఇవన్నీ మన జననం నుంచి మన కర్మల వరకు ప్రభావం చూపిస్తాయి. గ్రహాలు శిక్షించవు, మన కర్మల ఫలితాన్ని మాత్రమే చూపిస్తాయి. అందుకే గ్రహదోషం తగ్గాలంటే మంత్రాల కంటే ముందు మన ఆచరణ మారాలి. శాస్త్రాల ప్రకారం సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన భక్తుడిపై నవగ్రహాల ప్రభావం కూడా శాంతిస్తుంది. ఎందుకంటే సత్యం సూర్యుణ్ణి బలపరుస్తుంది, మనశ్శాంతి చంద్రుణ్ణి శాంతింపజేస్తుంది, ధర్మం గురుగృహ అనుగ్రహాన్ని ఇస్తుంది. అందుకే ఈ ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనం మరియు నవగ్రహ ప్రదర్శన భక్తులకు విశేష ఫలితం ఇస్తుందని నమ్మకం. గ్రహాలు అనుకూలంగా ఉండాలంటే మన మాటలు సత్యంగా, మన మనసు స్వచ్ఛంగా, మన కార్యాలు ధర్మంగా ఉండాలి. ఇదే నవగ్రహాలు మనకి నేర్పే అసలైన నీతి. ఈ ఆలయంలో సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో పాటు నవగ్రహాల శాంతి కూడా లభిస్తుంది. సత్యమే మార్గం, ధర్మమే రక్షణ.
భక్తులారా, మీకు వీలైతే ఒకసారి తప్పకుండా హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో ఉన్న శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయాన్ని స్వయంగా దర్శించుకోండి. ఈ ఆలయంలో ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో జరుగుతున్న శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాల వివరాలను ఆలయంలోని కమిటీ సభ్యులను సంప్రదించి తెలుసుకోగలరు. వ్రత విధానం, సమయాలు, విశేష పూజల గురించి ఆలయ కమిటీ భక్తులకు సరైన మార్గదర్శనం అందిస్తారు. ఈ పవిత్ర సత్యనారాయణ స్వామి దర్శనం మీ జీవితంలో శాంతి, శుభం, సౌభాగ్యం తీసుకురావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నాగ్ నేచర్స్ హబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణ.